Welcome to my YouTube channel Ramesh online. 31/1/2010 తర్వాత పదవీ విరమణ చేసిన పెన్షనర్లు ఈ మార్పును గమనించకపోతే తీవ్ర నష్టమే. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే 31/1/2010 తర్వాత పదవీ విరమణ పొందిన వారందరూ ఈ విషయాన్ని గమనించకపోతే తీవ్ర నష్టమే. మనకందరికీ ఒక విషయం తెలుసు. అదేంటంటే రిటైర్మెంట్ జరిగిన తర్వాత పెన్షన్లో కొంత భాగాన్ని కమ్యూట్ చేయడానికి వీలుంది. అందులో 40% వరకు కమ్యూట్ చేయొచ్చు. కమ్యూట్ చేసిన దానికి ఏకమొత్తంగా ఇచ్చేసి ఆ కమ్యూట్ చేసిన పెన్షన్ బేసిక్ పెన్షన్ నుండి తగ్గించి 15 సంవత్సరాల తర్వాత తిరిగి మన పెన్షన్లో కలుపుతారు. ఇది ఆనవాయితీ. అయితే 2010 పిఆర్సీ వచ్చిన తర్వాత ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ఈ మల్టిఫైయింగ్ ఫ్యాక్టర్ని తగ్గించారు, అనగా పెన్షన్ కమ్యూటెడ్ వాల్యూని తగ్గించారు. ఉదాహరణకి 2010 జనవరి 31 వరకు రిటైర్ అయిన వారికి ఒక రూపాయి కమ్యూట్ చేసేస్తే వాళ్లకు 10.46 ఇంటూ 12 అనే ఈ ఫార్ములా ఆధారంగా ఇచ్చేది కమ్యూటెడ్ వాల్యూని. అంటే ఒక రూపాయి కమ్యూటేషన్ చేసేసి ఒక 125.5 రూపాయల్ని కమ్యూటెడ్ వాల్యూ వచ్చేది. కానీ ఆ తర్వాత అనగా ఫిబ్రవరి 2010 నుంచి రిటైర్ అయిన వారికి ఆ కమ్యూటెడ్ వాల్యూని తగ్గించి 8.371 ఇంటూ 12 అంటే ఒక రూపాయి కమ్యూటెడ్ వాల్యూ చేస్తే 100 రూపాయల 452 పైసల్ని వాల్యూ నిర్ణయించింది. ఇక్కడ ఒక విషయాన్ని మనందరం గమనించాలి. జనవరి 31, 2010 వరకు పదవి విరమణ అయినటువంటి వారికి ఒక రూపాయి కమ్యూటెడ్ వాల్యూ 10.46 ఇంటూ 12 అనగా 125.5 రూపాయలు కమ్యూటేట్ చేసినప్పుడు దాన్ని 15 సంవత్సరాలు రాబట్టేది. ఇప్పుడు అనగా ఫిబ్రవరి 1, 2010 తర్వాత రిటైర్ అయిన వారికి కమ్యూటెడ్ వాల్యూ 8.371 ఇంటూ 12 అనగా 100.452గా నిర్ణయించబడింది. ఉదాహరణకి ఒక ఉద్యోగి జనవరి 31, 2010 నాడు రిటైర్మెంట్ పొంది 1000 రూపాయలను కమ్యూట్ చేసేస్తే అతనికి 1000 ఇంటూ 125.52 అనగా 1,25,520 రూపాయలు ఏకమొత్తంగా చెల్లించి బేసిక్ పెన్షన్ నుంచి ప్రతి నెల 1000 రూపాయలను 15 సంవత్సరాల వరకు మినహాయించేవారు. అదే ఫిబ్రవరి 28, 2010 నాడు రిటైర్ అయిన ఉద్యోగి 1000 రూపాయలు కమ్యూట్ చేస్తే అతనికి 1000 ఇంటూ 8.371 ఇంటూ 12 ఫార్ములా ప్రకారము 1,00,452 రూపాయలు మాత్రమే చెల్లిస్తారు. కమ్యూటెడ్ వాల్యూ తగ్గింది కాబట్టి ఇక్కడ రీస్టోరేషన్ పీరియడ్ కూడా అదే నిష్పత్తిలో తగ్గించాలి. కానీ అలా లేదు, ఎప్పటికీ కూడా 15 సంవత్సరాల వరకు దాన్ని మినహాయిస్తూనే ఉన్నారు.
ఉదాహరణకి 1,25,520 రూపాయలను 15 సంవత్సరాలు రికవరీ చేస్తే 1,00,452 రూపాయలను ఎంతకాలం రికవరీ చేయాలి? మన సింపుల్ మ్యాథమెటిక్స్ ప్రకారం చూసినట్లయితే దాన్ని ఈ విధంగా మనం చూసినట్లయితే 12 సంవత్సరాల్లోనే దాన్ని రికవరీ చేయాలి. కాబట్టి 12 సంవత్సరాలకే మనకు మినహాయించిన పెన్షన్ను మళ్ళా మన పెన్షన్లో కలిపి పూర్తి పెన్షన్ను పునరుద్ధరించాలి. అప్పుడే మనకు న్యాయం జరుగుతుంది. లేకుంటే ఈ 3 సంవత్సరాలు అనవసరంగా నష్టపోతున్నాము. కాబట్టి ఈ విషయంలో చాలామంది చెప్పేది ఏంటంటే బ్యాంక్ ఇంట్రెస్ట్ తగ్గింది, జీవన ప్రమాణం పెరిగింది, ఈ రకమైనటువంటి విషయాలు చెప్తున్నారు. కానీ నిజంగా జరిగింది ఏంటంటే కమిటెడ్ వాల్యూ తగ్గింది. కమ్యూటేషన్ వాల్యూ 125.53 నుంచి 100.452కు కుదించబడింది. కాబట్టి 125 రూపాయలను 15 సంవత్సరాలు రాబడితే 100 రూపాయలను ఎంతకాలం రాబట్టాలని సాధారణమైన లాజిక్. ఈ లాజిక్ ప్రకారంగా చూస్తే ఖచ్చితంగా 12 సంవత్సరాలకే మన పూర్తి పెన్షన్ పునరుద్ధరించాలి. ఈ విషయంలో న్యాయం ఉంది కనుకనే మన విశ్రాంత ఉద్యోగ మిత్రులు వివిధ రాష్ట్రాల హైకోర్టును ఆశ్రయించినప్పుడు ఆయా హైకోర్టులు వారికి అనుకూలంగా స్టే ఆర్డర్లను ఇస్తున్నాయి. ఈ విషయం మీద నిన్నటి రోజున హైకోర్టులో కూడా మన ఏపీ ప్రభుత్వంలో వాదనలు జరగాల్సి ఉన్నా కూడా గవర్నమెంట్ తరపున న్యాయవాదులు మరో 2 వారాల సమయాన్ని కావాలని కోర్టుకు తెలియజేశారు. కావున అది మరలా వాయిదా పడి నవంబర్ 26కి అయితే వాయిదా పడింది. ఏది ఏమైనా ఈ కమ్యూటేషన్ రికవరీ మీద ఏపీ పెన్షన్లకు అనుకూలంగా తీర్పు వస్తుందని కొంతమంది న్యాయ నిపుణుల అభిప్రాయం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.